Air India Express క్యాబిన్ సిబ్బంది ఇటీవల చేపట్టిన ఆందోళనలతో వందల సంఖ్యలో ఆ సంస్థ విమాన సర్వీసులు రద్దయ్యాయి. దాంతో సంస్థ ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా అనేక మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో హృదయ విదారక సంఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. విమానం రద్దు కారణంగా ఓ మహిళ ఒమన్లోని ఆసుపత్రిలో ఉన్న తన భర్తను బతికుండగా చూడలేకపోయింది. గుండెపోటుకి గురైన ఆయన 2 రోజుల తర్వాత కన్నుమూయడం ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. తిరువనంతపురానికి చెందిన అమృత భర్త ఒమన్లో ఉంటున్నారు. ఇటీవల ఆయనకు గుండెపోటొచ్చింది. ఆసుపత్రిలో చేరిన భర్తతో ఫోన్లో మాట్లాడిన అతని భార్య సాధ్యమైనంత తొందరగా అక్కడికొస్తానని చెప్పింది. వెంటనే మే 8న మస్కట్కు టికెట్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి చేరుకోగా విమానం రద్దయినట్టు తెలిపింది. తన భర్త పరిస్థితి చెప్పడంతో మరుసటి రోజు వెళ్లేందుకు విమానయాన సిబ్బంది మరో టికెట్ ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు విమానం కూడా రద్దయింది. చివరకు ఎయిర్లైన్ సిబ్బంది కూడా ఏమీ చేయలేమని చేతులెత్తేశారు. ఇలా 2 రోజులు గడిచిపోయాయి. ఈ క్రమంలోనే భర్త కన్ను మూశారన్న సమాచారం వచ్చింది. దీంతో భర్తను బతికుండగా చివరిసారి చూడలేకపోయానని అమృత రోదించడం స్థానికులను కలిచివేసింది. ఈ నేపథ్యంలో air india తీరుపై అమృత కుటుంబ సభ్యులు మండిపడ్డారు. వేరే విమానంలో వెళ్లేందుకు ఏర్పాటు చేయాలని వేడుకున్నప్పటికీ వారి నుంచి ఎటువంటి సహాయం అందలేదన్నారు. ఆసుపత్రిలో చేరిన భర్త, భార్య, పిల్లలను చూడాలని కోరుకున్నాడని అన్నారు. మస్కట్ వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ చివరిసారైనా చూడలేకపోయామని విలపించారు. ఈ ఘటనపై ఎయిర్లైన్స్ నుంచి ఇప్పటివరకు ఎటువంటి స్పందన రాలేదు.